విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నా పేరు మాధవీలత, అభయ విద్యానిధి ప్రెసిడెంట్. 2015లో మా చైర్మన్ వసుంధరాదేవి గారి ఆలోచన కారణంగా ఉద్భవించిందే ఈ అభయ విద్యానిధి. ఆ రోజు మేము ఆ ఆడపిల్లల చదువులు మధ్యలో ఆగిపోతుంటే వాళ్ళ చదువులకు మేము మేడం గారు తనకు వీలైనంత సహాయ సహకారాలు అందించాలి. ఎందుకంటే మనందరికి తెలిసిందే, ఒక మగవాడు చదువుకుంటే ఆ ఫ్యామిలీ ఒక్కటే బాగుంటుంది, అదే ఆడపిల్ల చదువుకుంటే సమాజం బాగుంటుంది అనే ఉద్దేశంతోనే మేము ఈ అభయ విద్యానిధి అనేది స్టార్ట్ చేశాము. ఆ రోజు మేము ఒక 15 మంది మెంబర్స్తో స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు మేము 130 మంది మెంబర్స్ ఉన్నాము. అంటే గుంటకల్లో మాత్రమే కాదు, ఇది గుంటకల్లో స్టార్ట్ అయింది. కానీ మెంబర్స్ మా అచీవ్మెంట్స్ చూసి మెంబర్స్ వేరే ఊర్ల నుంచి కూడా మేము అభయ విద్యానిధిలో మెంబర్స్గా జాయిన్ అవుతాము అని వస్తున్నారు. చాలా సంతోషము. ఎక్కడి నుంచో సహాయ సహకారాలు మాకు అందిస్తున్నందుకు మా మెంబర్స్ అందరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మేము 15వ సంవత్సరం స్టార్ట్ చేస్తే ఆ వెరీ నెక్స్ట్ ఇయర్ నుంచినే మేము స్టూడెంట్స్కు ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు దాదాపు ఒక 100 మంది వరకు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి ఇచ్చింటాము. తర్వాత 5 మంది ఇంజనీరింగ్ అయిపోయింది, అందరు అయిపోయింది, అందరికీ జాబ్ వచ్చింది. యాక్చువల్గా అంటే సబియాకు కూడా జాబ్ వచ్చింది. కాకపోతే తను గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తూ అది సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ తీసుకోలేదు. మిగిలిండే ఇద్దరు ఎంబీఏ స్టూడెంట్స్ వాళ్లకు జాబ్ వచ్చింది. ఇంకా ఇద్దరు ఎంబీఏ స్టూడెంట్స్ని చదివిస్తున్నాము, ఒక బీడిఎస్ స్టూడెంట్ని చదివిస్తున్నాము, ఎంబీబీఎస్ స్టూడెంట్ని చదివిస్తున్నాము, నర్సింగ్ స్టూడెంట్స్ ముగ్గురు nursing students already completed their nursing. తర్వాత ఇప్పుడు ఇంకో అమ్మాయిని కూడా నర్సింగ్ స్టూడెంట్ని కొత్తగా స్టార్ట్ చేసాము మా సపోర్టింగ్. తర్వాత ఒక లా కాలేజ్ అమ్మాయికి చేస్తున్నాము, ఒక ఫార్మ్ డి అమ్మాయికి చేస్తున్నాము. ఇంకా ఇప్పుడు ఇంటర్మీడియట్ అమ్మాయిలకు కూడా ముగ్గురికి చేస్తున్నాము. ఈ మా అచీవ్మెంట్స్ అనేటివి ఇక్కడ గుంటకలతోనే ఆగిపోలేదు. ఇప్పుడు ఎంబీబీఎస్ అమ్మాయి వచ్చేసి కొప్పల్ అంటే కర్ణాటక. అమ్మాయిలు ఎక్కడ ఉన్నా కానీ మెంబర్స్ని ఎలాగైతే వేరే ఊర్ల నుంచి తీసుకుంటున్నామో అలాగే మేము స్టూడెంట్స్ని కూడా వేరే ఊర్ల నుంచి త్రూ అవుట్ ఇండియా అని చెప్పచ్చు, ఎక్కడి నుంచి అయినా మేము తీసుకుంటాము, ఎవరికైనా మా సపోర్ట్ అందిస్తాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మేము ఈ మీటింగ్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మా స్టూడెంట్ సబియా సుల్తానా తన బీటెక్లో తను గోల్డ్ మెడల్ సాధించింది. ఈ అమ్మాయి మా సొసైటీకి ఒక కోహినూరు వజ్రం లాగా. ఇక ముందు ఇలాంటి కోహినూరు వజ్రాలని చాలా బయటకు తీస్తాము, చాలా మందిని మీకు చూపిస్తాము కూడా. ఇది మా ప్రామిస్. మా సంస్థ నుంచి, మా సంస్థ సభ్యులందరి తరపు నుంచి ఇది మన ప్రామిస్. అవునా? అందరూ ఓకే కదా? ఓకే.
మట్టిలో మాణిక్యం అండి అమ్మాయి మాకు.
మేము ఈ సంస్థ స్టార్ట్ చేస్తానే మాకు వంకదార రామకృష్ణయ్య గారు ఆయన ఫస్ట్ డొనేషన్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేశారు. ఇట్లాగే కొంతమంది మేము అడగలేదు. లక్ష్మీ బాలయ్య గారు అనుకోండి, లక్ష్మీ బాలయ్య గారి దగ్గరికి మేము అసలు స్టూడెంట్స్ని వీళ్ళు ఎట్లా ఉన్నారు, వీళ్ళని మనం సెలెక్ట్ చేసుకోవచ్చా అనే ఉద్దేశంతో మేము వెళ్తున్నాము. కానీ ఆమె ఇంప్రెస్ అయ్యి ఆ పిల్లలతో మాట్లాడి వాళ్ళ పరిస్థితి చూసి ఆమె ఇంప్రెస్ అయ్యి ఆమెనే స్పాన్సర్ చేయడానికి ముందుకు వచ్చింది. ఇప్పుడు మనం బీడీఎస్ అమ్మాయి ఎవరినైతే మనం చదివిస్తున్నామో ఆ అమ్మాయి వాళ్ళది పిండి మిషన్. ఆ అమ్మాయి పిండి మిషన్ అయినందువల్ల కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది కదా, అందుకని ఆ అమ్మాయికి ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదు. వాళ్ళు మన దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ అమ్మాయికి కూడా లక్ష్మీ బాలయ్య గారు ఫుల్ అమౌంట్ ఇచ్చి ఆమెనే చదివిస్తున్నారు. మాకు ఇలా ఒక స్టూడెంట్ని దత్తత తీసుకొని వాళ్ళు చదివించే వాళ్ళు చాలా మంది వస్తున్నారు. ఇప్పుడు ఫామ్ డి అమ్మాయి అని చెప్పాం కదా, ఆ అమ్మాయిది వచ్చి బాపట్ల అనమాట. ఆ అమ్మాయిని అమెరికాలో ఉండే మాధవి అనే ఆమె కూడా ఆ అమ్మాయిని స్పాన్సర్ చేస్తాను. ప్రతి సంవత్సరం ఆమెకు కావాల్సిన ఫీజు ఆమె మాధవి అమెరికా నుంచి పంపిస్తూ ఉంది. ఇదే అండి ఈ అవకాశం ఇచ్చినందుకు. యాక్చువల్గా ఏమంటే బాపట్ల అమ్మాయి ఎట్లా వచ్చింది తెలుసా? మీ వల్లనే. మీరు యూట్యూబ్లో పోస్ట్ చేయడం వల్ల చూసి మాకు వాళ్ళు అప్రోచ్ అవ్వడం జరిగింది, వాళ్లకు మేము సపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఎప్పుడు మేము ఇట్లాగే సేవ సర్వీస్ చేయాలి, మీరు మమ్మల్ని ఇట్లాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. ధన్యవాదాలు.
చాలా రాజ్యలక్ష్మి, నేను వాసవి పైప్స్ ఇండస్ట్రీ రామ్మోహన్ గుప్తా గారి భార్యను. నాకు ఏవిఎన్ అభయ విద్యానిధి వాళ్ళు ఈ అవకాశం ఇచ్చి ఒక ఇంజనీర్ స్టూడెంట్కి అవకాశం ఇచ్చి దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. నేను చదివించిన విద్యార్థి ఇంత బాగా చదివినందుకు నాకు చాలా గర్వంగా కూడా ఉంది. నాకు కూడా చాలా సంతోషమైంది అనమాట. ఈ చదివి బంగారు భవిష్యత్తు తెచ్చుకోవాలా, ఇంకా ఇట్లా వాళ్ళకి నేను హెల్ప్ చేయాలని చాలా కోరుకుంటూ నేను ఒక చిన్న చిరుకానుకను ఇస్తూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన వసుంధరకు, ప్రెసిడెంట్కు, ట్రెజరర్కి అందరికీ కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. ప్రెస్ మీట్ వాళ్ళ
అందరికీ నమస్కారము. నా పేరు వి అనురాధ గుప్తా, మాది రాయల్ బ్రైడల్స్. నేను అభయ విద్యానిధికి ట్రెజరర్గా ఉంటున్నాను.
మట్టిలో మాణిక్యం అంటారు చూడండి, అట్లా మట్టిలో మాణిక్యం మా సబియా సుల్తానా. మా సంస్థలో కులం మీద భేదాలు లేకోకుండా ఏ అమ్మాయి అయినా పర్వాలేదు, ఆర్థికంగా చాలా ఇదిగా ఉన్నారు అన్న విషయం తెలిసిన వెంటనే, అంటే వాళ్ళకి టాలెంట్, చదువులో టాలెంట్ ఉంది, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు అని తెలుసుకొని వాళ్ళను మేము మామూలుగా అయితే అందరు చెప్తారు మాకు ఆర్థికంగా మేము వెనకబడి ఉన్నాము అనేసి. అట్లా కాకుండా మొన్న మేము ఎంక్వైరీ చేస్తాము, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఎక్కడ ఉంటున్నారు, వీళ్ళ పరిస్థితి ఏమని తెలుసుకొని జెన్యున్గా ఈ అమ్మాయి ఆర్థికంగా వెనకబడింది అనే అమ్మాయిని మేము సెలెక్ట్ చేసుకొని వాళ్ళని మా అభయ విద్యానిధి తరఫున చదివించడం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఇంటర్మీడియట్ నుంచి వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎంతవరకైనా కానీ ఎంబీబీఎస్ కానీ, డాక్టర్ కోర్స్ కానీ, ఎల్ఎల్బి కానీ, ఏదైనా కానీ మేము ఇంత చదువుతాము అన్న వెంటనే వాళ్ళు ఎంతవరకు చదువుతారు, వాళ్ళ కెపాసిటీ ఎంత ఉందో అంతవరకు మేము వాళ్ళకి ఫీజు ఇచ్చి వాళ్ళని చదివించడం జరుగుతుంది. ఇప్పటికీ చాలామంది మా అభయ విద్యానిధి నుండి 135 మంది స్టూడెంట్లు అంతా బెనిఫిట్ పొందినారు. ఈ అమ్మాయి గోల్డ్ మెడల్ తెచ్చుకుంది అని అన్న విషయంతోనే మా కూతురికి, తను జర్మనీలో ఉంటుంది, తనకి నేను ఫోన్ చేయడం జరిగింది. ఆ సంతోషంలో తను అమ్మ ఫస్ట్ ఈ వాచ్ ఇచ్చేసేయండి చెప్పడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. Thank you very much అండి.
ఇంకొక పాయింట్ చెప్పాలంటే, అభయ విద్యానిధి సంస్థ తరపున స్టూడెంట్స్ అందరినీ ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరము సబియా సుల్తానా ఫోన్ చేసి, మేడం ఇట్లా నేను గోల్డ్ మెడల్ వచ్చింది, నేను ఫస్ట్ వచ్చినాను, ఇన్ని ఇన్స్టిట్యూట్లకు ఫస్ట్ వచ్చినానంటే నిజంగా ఆ రోజు ఆ పిల్లకి కాదు నాకు వచ్చినాయి. మేము చదివించినందుకు ఒక భవిష్యత్తు, మంచి భవిష్యత్తు ఆ అమ్మాయికి ఇచ్చినాం కదా, అది చాలా ఆనందమైంది. నేను అప్పుడు చెప్పిన మా ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఎవరైనా ఇట్లా అయ్యింటే ఇంత ఆనందం పొందలేదేమో మేము అనిపించింది నాకు. నిజంగా సబియా నువ్వు ఒక ఉన్నత స్థానానికి వస్తానని చెప్పినావు కదా, అదే మాకు చాలు. మా సంస్థ అందరము గర్వపడేటట్లు నువ్వు చదివినావు, ఆ గర్వం మాకు చాలు. అభయ విద్యానిధి సంస్థ తరపున ఆ అమ్మాయికి మేము చదివించినందుకు ఆ కృతజ్ఞతగా ఆ అమ్మాయి కూడా బాగా చదివి ప్రతి సంవత్సరము తను విద్యలో ఫస్ట్ రావడమే కాకుండా బెస్ట్ స్టూడెంట్ అవార్డు కూడా వచ్చింది. వాళ్ళు ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా మాకేం చెప్పినారంటే, మీరు ఒక మంచి విద్యార్థిని మాకు ఇచ్చినారమ్మా, మీ వల్ల మా కాలేజీకి కూడా పేరు వచ్చింది, ఎప్పుడు మీ సంస్థకు మేము మాకు మీరు ఒకరికొకరం అనుకూలంగా ఉంటూ మన ఇద్దరము ముందుకు పోతామని పద్మావతి గేట్స్ కాలేజ్ మేడం కూడా మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇది అందరూ మా అందరి సభ్యులందరి సహృదయ భావన వల్లనే మా దగ్గర చదివే పిల్లలు కూడా ఉన్నత స్థానానికి చేరుకుంటున్నారు. అది కాక పిల్లలకు సంస్కారం అనేది కూడా మేము మధ్య మధ్యలో చెప్పుకుంటా వస్తూ ఉన్నాము, ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలి, మీరు చదివే కానీ ఏదైనా చేసే కానీ. మా అభయ విద్య అనేది గర్వించ తగ్గట్ల ఆ అమ్మాయి ముందుకొచ్చింది. అది మాటలతో మేము చెప్పలేము మా ఆనందాన్ని. నా ఒక్కటే కాదు ఆనందము, మొత్తము మా మెంబర్స్ అందరూ దీంట్లో ఆనందాన్ని పంచుకున్నారు. చెప్తానే అందరూ చాలా సంతోషమైందక్క మాకని ఆ అమ్మాయి పర్సనల్ మెసేజ్లు పెట్టినారు, మాకు తెలిపినారు. భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటాను ఇట్లా అమ్మాయిని మాకు ఇచ్చినందుకు. ధన్యవాదాలు.
Even I felt tears. నేను నైట్ నేను చూసాను తన వీడియో ఇన్స్టాగ్రామ్లో. నా పిల్లలిద్దరు పడుకున్న నేను సౌండ్ పెంచుకొని మరీ విన్నాను. అసలు ఏంటి, లైక్ మా పిన్ని షేర్ చేసిందంటే ఆషామాషి ఏదో పనికిరాని వీడియో షేర్ చేయదు, ఎవరో ఎవరో సాధించిన గొప్ప విజయాన్ని షేర్ చేసింటారు అనే ఉద్దేశంతో సౌండ్ పెంచుకుని మరి విన్నాను. అప్పుడే I felt really happy. Like, I congratulate you. నేనంతు నా వంతు సహాయం నేను కూడా చేయాలని అనుకుంటున్నాను. అక్కడ ఉన్నాము ఇక్కడ ఉన్నాము అనేది కాదు, సహాయం చేయడానికి ఎక్కడున్నా చేతులు ఎక్కడున్నా వచ్చేస్తాయి. The same way, yeah, we just need an guidance అంతే.
మనసు ఉంటే చాలు.
వీళ్ళు ఇంత మంచి పాత్ వేసిన దాంట్లో మేము జస్ట్ కనీసం నడవడానికి కూడా మేము రెడీగా లేకపోతే that's like shame on us. We want to just walk on the roads and give more torch light for the many people who are come over here. నేను యుఎస్లో ఉంటాను. అక్కడ ఈవెన్ మాకు కూడా ఒక ఆర్గనైజేషన్ ఉంది వేర్ పీపుల్ చిన్న చిన్న పిల్లల్ని like from the age LKG నుంచి 10th class వరకు వాళ్ళ వాళ్ళతో ఒక ఎగ్జామ్స్ రాపిస్తాం. వాళ్ళకు ఒక లైక్ ఎంకరేజ్మెంట్. ఆ ఎగ్జామ్స్కి మనం ఏదైతే ఎన్రోల్మెంట్ ఫీజు ఉంటుందో ఆ ఫీజు మనం ఇండియాకే పంపిస్తాం మేము ఇక్కడ ఎడ్యుకేషన్ కోసం అని. సో అలాంటిది ఒక దాంట్లో నేను కూడా ఖచ్చితంగా ఈ ఆర్గనైజేషన్ గురించి నేను అక్కడ కూడా చెప్తాను ఖచ్చితంగా. సో that అక్కడి నుంచి ఎటువంటి హెల్ప్ వచ్చినా కూడా I would be really happy. నేను అక్కడ ఒక లైక్ ఎంతో మందికి సహాయం చేయగలుగుతున్నాను, జస్ట్ ఒక బ్యారియర్ అయినా కూడా that would be happy for me. So like ఇలాంటి ఈ ఆర్గనైజేషన్కి ఎవ్రీ ఇయర్ నేను సపోర్ట్ చేయడానికి ready, whatever I can. ఒక చిన్న రెస్టారెంట్ పోయినా మనం ఎంతో ఖర్చు పెడుతుంటాం. ఒక రోజు నాది కాదు, నేను ఇంకా ఎంతో మందికి హ్యాపీ లైఫ్ ఇస్తున్నాను అన్నప్పుడు that would be really happy. Like as I said, every year I'm ready to sponsor, give support for many people.
Great.
మా అభయ విద్యానిధి సంస్థ తరఫున సబియా సుల్తానా అనే అమ్మాయి చదివి 160 కాలేజీలలో అందరికన్నా మిన్నగా గోల్డ్ మెడల్ సంపాదించడం అనేది ఎంతో గర్వకారణంగా ఉంది. ఈ సందర్భంగా మా అందరూ అంటే ఈ సభ్యులందరూ ఆమెకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇంత బాగా చదువుకుని మంచి పేరు తెచ్చింది అంటే, ముఖ్యంగా మేము ఎప్పుడో ఏమో అనుకుంటే ఎంతో హై లెవెల్ పోతుంది ఈ అభయ విద్యానిధి. దేశ విదేశాలలో కూడా మాకు మెంబర్స్ ఉన్నారు. మేము సహాయం కూడా ఒక కేవలం మన గుంతకల్ పట్టణంకే కాకుండా ఎక్కడైనా సరే, ఎవరైనా సరే, భారతదేశంలో ఎక్కడున్నా కూడా మేము వారికి ఆర్థికంగా సహాయం చేస్తాము. ముఖ్యంగా గర్ల్ చైల్డ్ అంటే ఆడపిల్లలకు చదివించాలని సత్సంకల్పమే మాది. కాబట్టి ఎవరైనా కానీ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కూడా ఆడపిల్లలు ఎవరైనా చదవలేని స్థితిలో ఉండి మంచి ర్యాంక్స్ ఉంటే తప్పకుండా ఎంత ఖర్చు అయినా సరే మా సంస్థ చదివిస్తుంది. ఈ సందర్భంగా ఈ అమ్మాయి గోల్డ్ మెడల్ వచ్చిందని తెలుసుకున్న మా అమ్మాయి జర్మనీలో ఉంది. అది తెలుసుకున్న వెంటనే ఒక వాచ్ డొనేట్ చేయండి అంటే ఆ అమ్మాయికి ఒక చిన్న కానుక ఇవ్వాలనేసి ఆమె అక్కడి నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తానే ఒక చిన్న వాచ్ కూడా ఆ అమ్మాయికి ఇచ్చాం. సో ప్రెస్ వాళ్ళైనా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మ్యాటర్ మీరు ఎంతమందికి తెలియజేస్తే మేము అంతమందికి ఎక్కువ హెల్ప్ చేయగలుగుతాం. మాకు కావాల్సినంత అంతా మీ సపోర్ట్. మీ సపోర్ట్ అంటే ఇట్లా సహాయం చేసే సంస్థ ఉంది, ఈ సంస్థ ద్వారా ఎంతోమంది ఉపయోగపడుతుంది. మీరందరూ వచ్చి మా యొక్క మేమేమైతే ఇస్తున్నామో వాళ్ళందరికీ అందుకోవాలని నేను మరొక్కసారి తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను.
అభయ విద్యానిధి అనేది ఒక ఆశ్చర్యం, ఒక అద్భుతం. దీని గొప్పతనము నిజంగా మహిళలకు ఉన్న సాధికారతకు ఇది అభయ విద్యానిధి ఒక చక్కని ఉదాహరణ. అభయ విద్యానిధిలో ఉన్న మెంబర్స్ వాళ్ళ ఉత్సాహము అవన్నీ చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఒక అమ్మాయిని చదివేయడం అనేది ఎప్పుడైతే జరుగుతుందో ఆ కుటుంబంలో మొత్తం సంస్కారాలు వస్తాయి. సో ఒక కుటుంబంలో ఎప్పుడైతే సంస్కారాలు వస్తాయో ఆ ఊర్లో అందరికీ సంస్కారాలు వస్తాయి. అటువంటి ఊర్లు అన్నీ కలిసిన దేశం సంస్కారవంతం కావాలంటే అమ్మాయిలకు తప్పకుండా చదువు ఉండాల్సిందే. ప్రస్తుతం భారతదేశంలో 60% మంది అమ్మాయిలు ఈరోజు కూడా ఇంటర్మీడియట్కి వెళ్ళలేకపోతున్నారు. సో ఈ సమాచారాన్ని తీసుకున్న ఈ అభయ విద్యానిధి మహిళలు ఒక కంకణం కట్టుకున్నారు. సో ఈ ఆర్థికమైన ఇబ్బందులతో ముందుకు వెళ్ళలేని అమ్మాయిలకు వాళ్ళను ఇంటర్మీడియట్ నుంచి వాళ్ళు స్పాన్సర్షిప్ తీసుకొని వాళ్ళు ఎంతవరకు చదివితే అంతవరకు వీళ్ళు ఆ ఫీజు రియంబర్స్మెంట్ చేసి వాళ్ళను ఉద్యోగం వచ్చే వరకు హెల్ప్ చేసే ఒక కృత నిశ్చయంతో వాళ్ళు ముందుకు పోతున్నారు. సో మహిళ ఆడాళ్ళు మీకు జోహార్లు అంటారు కదా, అభయ విద్యానిధికి నిజంగా జోహార్లు. ఇక్కడ కేవలం చైర్మన్, ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరరు లేదా ఎగ్జిక్యూటివ్ బాడీ కాకుండా ప్రతి మెంబరు ఇన్వాల్వ్ అయ్యి ఈ సంస్థను ముందుకు తీసుకుపోతున్నారు. వాళ్ళు నిజంగా వాళ్ళ మీటింగ్స్లో ఎంత హ్యాపీగా ఉంటారంటే వాళ్ళు రీల్స్ పెడతా ఉంటారు అప్పుడప్పుడు. అంటే వాళ్ళు సంతోషంగా ఉండి సమాజానికి సంతోషం కలిగించి సమాజానికి ఒక గొప్ప అమ్మాయిలకు ఎవరికైతే ఆర్థికమైన వెసులుబాటు వల్ల ముందుకు ఎడ్యుకేషన్ పోలేని ప్రతి అమ్మాయికి, భారతదేశంలో ఉన్న ప్రతి అమ్మాయికి మేము సహాయం చేసే స్థితికి అభయ విద్యానిధిని తీసుకుపోతాము అని ఇప్పుడు స్పాన్సర్షిప్, వీళ్ళ మెంబర్షిప్స్ కూడా అబ్రాడ్ నుంచి కూడా వీళ్ళ మెంబర్షిప్స్ తీసుకుంటున్నారు. సో డొనేషన్స్ తీసుకోవడమే కాకుండా ఎక్కడి నుంచి భారతదేశంలో ఎక్కడి నుంచి అయినా వాళ్లకు రిక్వైర్మెంట్ అంటే పలానా అమ్మాయికి ఆర్థిక ఇబ్బంది ఉండి చదువుకోలేకపోతుంది అని ఇన్ఫర్మేషన్ ఇస్తే వెంటనే వీళ్ళ జ్యూరీ కమిటీ వాళ్ళని పిలిపించి వాళ్ళని స్క్రూటినైజ్ చేసి if they are fit, వాళ్ళు ఎక్కడైనా they will not see religion, caste, creed ఏం చూడరు. అమ్మాయి అయితే చాలు, మెరిటోరియస్ అమ్మాయి ఉందంటే వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తారు. సో అభయ విద్యానిధి ఇదే విధంగా ముందుకు పోయి భారతదేశంలోనే ఒక చరిత్ర సృష్టిస్తుందని వాళ్ళ సభ్యులందరికీ మరొక మారు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. సుల్తానా నిజంగా అభయ విద్యానిధి వీళ్ళు దాదాపుగా 130 మంది స్టూడెంట్స్కి హెల్ప్ చేసినారు. ఈ అమ్మాయి కిరీటంలో మణి మాదిరి she has achieved gold medal. ఇప్పుడున్న కాంపిటేటివ్ వరల్డ్లో 16 కాలేజెస్లో ఆ అమ్మాయికి గోల్డ్ మెడల్ రావడం,
168 college
168 కాలేజెస్లో ఈ అమ్మాయికి గోల్డ్ మెడల్ రావడం అనేది నిజంగా అభయ విద్యానిధి కూడా ఒక గర్వకారణము. ఈ అమ్మాయికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, ఉన్నత చదువులు, మంచి ఉద్యోగము రావాలని సభ్యులందరి తరఫున మరొక మారి ఆశీర్వాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
నమస్కారము. అభయ నిధి తరఫున సబియా సుల్తానాకు గోల్డ్ మెడల్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా ఇంట్లో అమ్మాయికి వచ్చినంత సంతోషంగా ఉంది మాకు. ప్రతి ఒక్కరు ఇలాగే చదువుకొని ముందు పై పైకి రావాలని అందరినీ కోరుకుంటున్నాను. నమస్కారం.
నిధిలో ఏ అమౌంట్ వస్తుందో డొనేషన్స్ రూపంగా కానీ, హుండీ కలెక్షన్లలో కానీ, లేదంటే ఇయర్లీ కాంట్రిబ్యూషన్ ఉంటుంది, ప్రతి మెంబర్ ఇస్తారు. ఏ మెంబర్ ఏ అమౌంట్ ఇచ్చినా కానీ అభయ విద్యా నిధిలో మాకు వచ్చిన ప్రతి అమౌంట్ కేవలం అమ్మాయి ఫీజులకు మాత్రమే మేము వాడతాము. వేరే దేనికి ఆ అమౌంట్లో నుంచి మేము వాడే ప్రసక్తే లేదు. అంటే ఒక ప్యాంప్లెట్స్ కొట్టించినా కానీ, హుండీలు తెచ్చినా, మేము ఏవైనా సెలబ్రేషన్స్ చేసుకున్నా కానీ అది పర్సనల్ మెంబర్స్ ఎవరిది వాళ్ళు మేము ఖర్చు పెట్టేసుకుంటాం. కానీ బయట నుంచి డోనర్స్ నుంచి వచ్చిన అమౌంట్ ఏది కూడా మేము వేరే దానికి వినియోగించము. ఇది ముఖ్య గమనికగా మీరు పెట్టండి. ఆ అమౌంట్ కేవలం పిల్లల విద్యకు మాత్రమే ఉపయోగిస్తూ ఉన్నాము. ఇంతవరకు మేము ఫీజుల వరకే ఇస్తా వచ్చినాము. ఇప్పుడు ఫస్ట్ మాకు రాజ్యలక్ష్మి గారు సిఏ మెటీరియల్స్ కూడా నేను ఇస్తాను అని చెప్పినారు కాబట్టి అట్లా ఎవరైనా డోనర్ మేము ఫలానా దానికి పర్టికులర్గా ఇస్తాము అంటే మాకేం అభ్యంతరం లేదు. మా విద్యానిధి సంస్థ తరపునైతే మేము పిల్లల ఫీజులకనే మేము పెట్టుకున్నాము. మేము ఆ ప్రకారమే పోతాము. డోనర్స్ చదువుకు సంబంధించి ఇది మీరు ఇవ్వండి మేము ఇస్తామంటే మా సంస్థ నుంచి ఇచ్చేకి మేము ముందడుగు వేస్తాము. ధన్యవాదాలు.